హలో అండి, నేను మీ డాక్టర్ రిష్మా ప్రియాంక, ఆబ్స్టెట్రిషియన్ అండ్ గైనకాలజిస్ట్. ఇవాళ మన ఓపీడీకి వచ్చేసి ఒక ముగ్గురు అమ్మాయిలు వచ్చారండి. ముగ్గురు అమ్మాయిలు కూడా hardly eighteen to twenty four years. ముగ్గురివి almost similar complaints. ఏంటి అంటే కనుక, యూరిన్ పాస్ చేస్తున్నప్పుడు బాగా మంటగా అనిపిస్తుంది, నొప్పి వస్తుంది, అప్పుడప్పుడు కింద పొట్ట కూడా నొప్పి వస్తుంది అన్నట్టు. వీళ్ళు ఇదే కాకుండా లాస్ట్ వన్ ఇయర్లో ఒక్కసారి కాదు మేడం, మాకు రెండు నుంచి మూడు సార్లు వచ్చాయి. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ అంటూ ఏమీ లేదా? మందులు వాడుతుంటే తగ్గుతుంది, మందులు వాడిన ఒక రెండు నెలలు మూడు నెలలు బాగానే ఉంటుంది, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది, ఏం చేయాలి మేడం అన్నట్టు అడిగారు. సో ఇది కామన్గా అడిగే క్వశ్చన్ అండి నాకు ఓపీడీలో కూడా. యూజువల్లీ ఆడవారికి మగవాళ్ళ కంటే కూడా యూరిన్ ఇన్ఫెక్షన్లు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి. ఎందుకంటే మన యోని అట్లనే మోషన్ పాస్ చేసే ఏరియా కూడా మనకి యూరిన్ పాస్ చేసే ఏరియాకి చాలా దగ్గరలో ఉంటాయి కాబట్టి యూరిన్ ఇన్ఫెక్షన్లు అనేవి ఆడవారిలో ఎక్కువ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మనము అంత ఎక్కువ వచ్చే వాటిని ఎట్లాగ ఎక్కువ సార్లు రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చు అంటే కనుక, ఎక్కువ వాటర్ తీసుకోవడం, బాగా హైడ్రేట్ చేసుకోవడము, అట్లనే ఎక్కువ సార్లు యూరిన్ పాస్ చేయడం. అంటే ఆ, ఈ పిల్లలందరూ ఎట్లా ఉంటారంటే కనుక, లాస్ట్ బెల్ అయిపోయిన తర్వాత యూరిన్ పాస్ చేద్దాం, లేదంటే ఇంటికి వెళ్ళిన తర్వాత వాష్రూమ్ యూస్ చేసుకుందాం అనే ధోరణిలో చాలాసేపు యూరిన్ ఆపుకుంటూ ఉంటారు. ఇది అస్సలు మంచి పద్ధతి కాదండి. మీకు యూరిన్ సెన్సేషన్ వచ్చినప్పుడు ఖచ్చితంగా యూరిన్ని పాస్ చేయండి. అట్లనే మంచి dietary habits, antioxidant rich ఉన్న ఫుడ్ తీసుకోవడం. యాంటీ ఆక్సిడెంట్ అనగానే బ్లూబెర్రీస్, బ్లాక్బెర్రీస్ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదండి. మనకి దొరికే ఆమ్లా, కివి, గోవా ఇట్లాంటివి తినగలిగితే సరిపోతుంది. అట్లనే probiotic rich food, just curd, butter మిల్కేనండి. ఇవి తీసుకోగలిగితే మనకి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ అనేవి కొద్దిగా తగ్గుతాయి. అట్లనే హైజీనిక్ టాయిలెట్స్ ప్రిఫర్ చేయండి అండ్ ఇండియన్ టాయిలెట్స్ ప్రిఫర్ చేయండి. ఎందుకంటే వెస్ట్రన్ టాయిలెట్ సీటింగ్ అనేది మనం దానిపైన కూర్చోవాలి కాబట్టి ఇన్ఫెక్షన్స్ అనేవి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అట్లనే ఎప్పుడూ కూడా వెనక నుంచి ముందుకి చేతిని వాష్ చేయొద్దండి. అంటే మోషన్ కడుక్కున్న ప్లేస్ నుంచి ముందుకి అనేది చేతిని తీసుకురావద్దు. సో దానివల్ల ఏమవుతుంది అంటే వెనకుండే ఇన్ఫెక్షన్ ముందుకు స్ప్రెడ్ అవుతుంది. దాంతోపాటు పెళ్ళైన వాళ్ళు ఆఫ్టర్ సెక్స్ యూరిన్ పాస్ చేయడానికి ట్రై చేయండి. సో దానివల్ల ఏంటంటే ఎక్కువ ఇన్ఫెక్షన్స్ అనేవి, యూటీఐస్ అనేవి ఎక్కువ రాకుండా ఉంటాయి. Thank you.